chandrababu గారి టూరిజం పాలసీ తెలంగాణకి అసలు ఎలా టచ్ అయింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
తెలంగాణకి chandrababu గారి టూరిజం పాలసీ అసలు ఎలా టచ్ అయింది?
కేసీఆర్ గారు, కేటీఆర్ గారు అనేక సందర్భాల్లో చెప్పారు, ఆయన రాజకీయంగా వ్యతిరేకించవచ్చు కదే, ఆయన్ని విజన్ విషయంలో ఆయన వ్యతిరేకించలేమని చెప్పి కేటీఆర్ గారే చెప్పారు. ఇక ప్రపంచ జీతగాడు, కంప్యూటర్ కూడు పెడతాయా, ఇలాంటి పడికట్టు పదాలతోటి ప్రజల్ని తప్పుదోవ పట్టించినటువంటి కమ్యూనిస్టుల్లో కొందరు ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు chandrababu గారి పాలసీని అర్థం చేసుకున్నారు. కూనంనేని సాంబశివరావు గారని ఆయన కమ్యూనిస్టు భావజాలం పుష్కలంగా కలిగినటువంటి లీడరు. ఏమాత్రం భేషజాలకు పోకుండా ఆయన ఉన్నది ఉన్నట్టు ఇటీవల కాలంలో తెలంగాణ అసెంబ్లీలో మాట్లాడారు. chandrababu నాయుడు గారు ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం చెప్పారు, ఏ ఇజము లేదు, టూరిజమే ఉంది, లెనినిజం లేదు, లేకపోతే కమ్యూనిజం లేదు, ఏ ఇజం లేదు, టూరిజమే భవిష్యత్తులో ఉండేది అని చెప్పి ఆయన ఎప్పుడో అన్నారట chandrababu నాయుడు గారు. దాన్ని అసెంబ్లీలో గుర్తు చేసి టూరిజం అనేది chandrababu నాయుడు గారు ఎప్పుడో చెప్పారు 20 సంవత్సరాల క్రితమే, టూరిజం అనేది ఒక పెద్ద ఆదాయ వనరుగా రాబోతుందని చెప్పి ఎప్పుడో చెప్పారు 20 సంవత్సరాల క్రితమే అని చెప్పి ఆయన గుర్తు చేశారు. ఇది నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే టూరిజం పాలసీని ఆంధ్రప్రదేశ్లో అనౌన్స్ చేశారు. అలాగే టూరిజం ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో డెవలప్ చేయాలి అనే దాని మీద కూడా ఆయన నిన్న మాట్లాడారు. యాక్చువల్గా టూరిజం అనగానే అన్ని రకాలు హోటల్స్, తర్వాత విజిటింగ్ ప్లేసెస్, బీచ్లు ఇవన్నీ ఉండాలి.
అవును.
దీనికి రామ్దేవ్ బాబా గారు ఏమన్నారంటే, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి టూరిజం ప్లేసెస్ టూరిజానికి 100కు 100% సరిపోయేటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని చెప్పి రామ్దేవ్ బాబా గారు చెప్పారు. రామ్దేవ్ బాబా గారు వచ్చి అభివృద్ధిలో పాలు పంచుకుంటాం మేము అని చెప్పి ఆయన chandrababu నాయుడు గారితో మీట్ అయ్యి చెప్పారు. అందుకే ఆయన వెల్నెస్ సెంటర్లు పెట్టమన్నారు. ఆయన యోగా గురువు కాదు, యోగా గురువు కాబట్టి వెల్నెస్ సెంటర్లు పెట్టండి అని చెప్పి చెప్తే రాష్ట్ర వ్యాప్తంగా వెల్నెస్ సెంటర్లు పెట్టి ఆ టూరిస్టుల్ని ఆకర్షించాలి అనేటువంటిది ఒక ఆలోచన చేసి ఆయనకు అప్పచెప్పారు. ఆయన chandrababu నాయుడు గారితో కలిసి నడవడానికి సిద్ధపడ్డారు. chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్కి ఒక ప్రాపర్టీ, ఒక ఆస్తి, ఆయన గుడ్ will ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి మార్గాన తీసుకెళ్తుందని చెప్పి రామ్దేవ్ బాబా గారే అన్నారు.
సో వెల్నెస్ సెంటర్లు పెట్టడానికి, పెట్టుబడులు పెట్టడానికి రామ్దేవ్ బాబా సిద్ధమయ్యారు, వెల్నెస్ సెంటర్ పెట్టి. ఆ సందర్భంగా టూరిజంకి సంబంధించినటువంటి మొత్తం ఎలా ఉంది పాలసీ అనేదని ఆ టూరిజం శాఖకు సంబంధించినటువంటి, ఆంధ్రప్రదేశ్ టూరిజం శాఖకు సంబంధించినటువంటి ఎండి ఆమ్రపాలి గారు ఒక ప్రాజెక్ట్, ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అది చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారే ఆశ్చర్యపోయారట. అంటే ఆమ్రపాలి ఐఏఎస్ ఆమెకున్నటువంటి పాజిటివ్ థింకింగ్ ఇవన్నీ కూడా ఆ టూరిజం పాలసీ మీద బాగా ఎలివేట్ అయ్యాయి అని చెప్పి అనుకున్నారు. సో ఆ టూరిజం పాలసీని సంబంధించి అనౌన్స్ చేయగానే ఆమ్రపాలి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక రకంగా ఇన్స్పైర్ అయ్యారని చెప్పి తెలుస్తుంది. అయితే ఆవిడ అదే లాస్ట్ మీటింగ్ అనుకుంటా ఆంధ్రప్రదేశ్లో, ఎందుకంటే ఆవిడ ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు వచ్చేస్తున్నారు. ఆవిడ క్యాట్లో సెంట్రల్ అడ్మినిస్ట్రేషన్ ట్రిబ్యునల్లో గెలుచుకున్నారు కేసు, ఆంధ్ర క్యాడర్ నుంచి తెలంగాణ క్యాడర్ రావాలని చెప్పి అది తీర్పు కూడా అదే ఇచ్చారు. బహుశా ఆవిడ ఈ వారంలోనే తెలంగాణకు వచ్చి జాయిన్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. సరే, టూరిజానికి సంబంధించి దాదాపు ఇప్పుడున్నటువంటి హోటల్స్ దాదాపు 25,000 హోటల్స్ సుమారుగా స్టార్ హోటల్స్ ఉన్నాయని చెప్పి అనధికారికంగా ఒక అంచనా. అయితే రాబోయేటువంటి రోజుల్లో ఈ 2029 నాటికి వాటిని డబల్ చేయాలి. ఈ విజన్ 2046లో భాగంగా ఈ టూరిజం కూడా ఒక భాగం. సో రాబోయే రోజుల్లో 50,000 స్టార్ హోటల్స్ ఆంధ్రప్రదేశ్లో ఉండాలి. ఈ 50,000 స్టార్ హోటల్స్కి సంబంధించి సబ్సిడీ, ఇప్పుడు కొత్తగా ఎవరైనా స్టార్ హోటల్స్ కట్టాలని వస్తే రాయితీలు, విద్యుత్ కానీ వాటర్ కానీ ల్యాండ్ కానీ ఇలా రకరకాల రాయితీలు 45% ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమవుతుంది. 45% అంటే ఎవరైనా ఒక 100 కోట్లు పెట్టుబడి పెడితే దాంట్లో 45 కోట్లు మీకు రాయితీ రూపంలో వస్తుంది. సో ఇది ఓ మంచి ఆఫర్. సో ఇదంతా ఎందుకు ఆఫర్ ఇస్తున్నారంటే కేవలం టూరిస్టుల్ని ఆకర్షించడానికి. ఆయన ఆల్రెడీ సీ ప్లేన్ ఈ మధ్యకాలంలో టూరిజం ఆధ్వర్యంలో సీ ప్లేన్లు కూడా ఆయన ఆవిష్కరించారు. ఆ తర్వాత టెంపుల్ టూరిజాన్ని కూడా ఆయన ప్రమోట్ చేయాలని చెప్పి సూచించారు. అలాగే మండువా లోగిళ్ళు అని ఉంటాయి ఆంధ్రప్రదేశ్లో, ఎక్కువగా గోదావరి జిల్లాల్లో మండువా లోగిళ్ళు అని ఉంటాయి. టూరిస్టులు ఏంటి, రాగానే వాళ్ళు ఏదో హోటల్లో, స్టార్ హోటల్లో దిగుతారు, అక్కడ నుంచి నియరెస్ట్ ప్లేసులకి వెళ్ళి విజిట్ చేస్తూ ఉంటారు.
అవును.
అలా కాకుండా హౌసెస్లోనే, ఇప్పుడు కొన్ని కొన్ని దేశాల్లో హౌసెస్లోనే రూమ్స్ రెంట్లకి ఇచ్చేసి టూరిజాన్ని డెవలప్ చేసుకుంటున్నారు. అలాగే మండువ లోగిళ్ళు అనేది ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ఆ మండువ లోగిళ్ళు ఉండేటువంటి హౌసెస్ కొన్ని కొన్ని సినిమాల్లో ఉన్నాయి. వాటిల్లో విడిది చేయాలి అనేటువంటి ఒక ఆలోచన టూరిస్టుల్లో ఉంది అని గ్రహించి వాటిని కూడా టూరిజంలో వాటిని ఒక భాగం చేయాలనేటువంటి నిర్ణయం తీసుకొని మండోలోగిల్ని కూడా ఐడెంటిఫై చేసి వాటిని కూడా ప్రభుత్వం రెంట్కి తీసుకుంటుంది. అలాగే మీకు దాదాపుగా 780-800 కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. ఈ సముద్ర తీరంలో అనేక బీచ్లు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. విశాఖ బీచ్తో పాటు సూర్యలంక బీచ్, ఆ తర్వాత మైపాడు బీచ్, ఇలా చాలా బీచ్లు ఉన్నాయి. ఈ బీచ్లు టూరిజానికి అనుకూలమైనటువంటి ప్రాంతాలు అని చెప్పి చెప్తున్నారు. అలాగే కృష్ణానది, కృష్ణానదిలో లంకలు ఉన్నాయి.
అవును
లంక గ్రామాల్లో టూరిజం ఇదంతా కూడా. సో అలాగే టెంపుల్ టూరిజం, ఇవన్నీ కూడా సమగ్రంగా టూరిజానికి సంబంధించిన రాబోయే రోజుల్లో పర్యాటకుల్ని ఆకర్షించేలాగా ప్రత్యేకించి రామ్దేవ్ బాబా ఇచ్చినటువంటి ప్రామిస్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి, నార్త్ పర్యాటకులు ఎవరైతే ఉన్నారో విదేశాలకు చాలామంది వెళ్తున్నారు, వాళ్ళని ఆంధ్రప్రదేశ్ వైపు తీసుకొస్తాను, విదేశాల్లో లేనటువంటి అందమైనటువంటి ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి కాబట్టి నేను నార్త్ వాళ్ళందరినీ కూడా ఇటువైపు డైవర్ట్ చేస్తానని చెప్పి ప్రామిస్ చేశారు.
అవును. సో అంటే ఇదే క్రమంలో రామ్దేవ్ బాబా గారి గురించి సోషల్ మీడియాలో కొన్ని చాలా వైరల్ అవుతున్నాయి. రామ్దేవ్ బాబా గురించి చంద్రబాబు గారు ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉన్నారు, పార్టీలో కీలక పదవి ఇవ్వబోతున్నారు అన్నట్లు కూడా సోషల్ మీడియాలో కొంచెం వైరల్ అవుతుంది. ఇది ఎంతవరకు నిజం?
సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్లకి పెద్ద ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదనేది నెటిజన్లకు కూడా తెలుసు. ఎందుకంటే వచ్చినటువంటి న్యూస్లో ఎన్ని కరెక్టు ఎన్ని తప్పు అనేది వాళ్ళకి తెలుసు. రామ్దేవ్ బాబా ఆయన యోగాకు సంబంధించినటువంటి గురువుగా ఫోకస్ అయ్యారు. బీజేపీతో టచ్లో ఉన్నాడు ఆయన. బీజేపీ లీడర్లతో కూడా సన్నిహితంగా ఉంటూ ఉంటారు. సో తెలుగుదేశం పార్టీలోనే చేరాల్సిన అవసరం ఏంది? ఆయన చేరితే కనుక నేషనల్ పార్టీలో చేరతాడు, ఒక ప్రాంతీయ పార్టీలో చేరాల్సినటువంటి అవసరం ఉండదు ఆయనకి.
అవును.
ఒకవేళ రాజకీయాల్లోకి రావాలి అనుకుంటే ఆయన బహుశా నాకు తెలిసినంత వరకు ఆయనకు ఆలోచన ఉండకపోవచ్చు. సరే, సోషల్ మీడియాలో న్యూస్ ఎందుకు వస్తుంది అని అంటే చంద్రబాబు నాయుడు గారితో బాగుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశం ఉంది అనేది ఒకవేళ ఎవరన్నా గాసిప్ వదిలితే వదిలి ఉండొచ్చు.
అవును.
ఎందుకంటే కూటమి కదా అక్కడ, Telugu Desam party, Janasena, BJP. So కూటమి కాబట్టి ఆ విధంగా ఫోకస్ చేసి ఉండొచ్చు. కానీ బట్ ఆయన ఒకవేళ రాజకీయ పార్టీలో చేరాలనుకుంటే కనుక బీజేపీలో చేరే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన నార్త్, పైగా నార్త్ ఫాలోయర్స్ ఎక్కువ ఉన్నారు ఆయనకి. సో ఒకవేళ అది సోషల్ మీడియా న్యూస్ని మనం పరిగణలోకి తీసుకుంటే బీజేపీలో చేరే అవకాశం ఉంది, కానీ తెలుగుదేశం పార్టీలో చేరే అవకాశం ఉండకపోవచ్చు. కాకపోతే ఏంటంటే ఈ ఇషా ఫౌండేషన్ కానీ, లేదంటే రామ్దేవ్ బాబా లాంటి యోగా గురువులు కానీ, తర్వాత రవి శంకర్ ఎవరు ఉన్నారు ఆయన, ఇలాంటి వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి టచ్లో ఉంటారు. కారణం ఏంటంటే ఆయన యోగా, మెడిటేషను, ఇవన్నీ కూడా ఆయన ప్రాక్టికల్గా చేస్తూ ఉంటారు. ఆయనకు అనుభవాలు ఉన్నాయి, స్వీయ అనుభవాలు ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారికి.
అవును.
కాబట్టి ఈ యోగా గురువులు కానీ లేదంటే ఈ ఆధ్యాత్మికమైనటువంటి భావాలు ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారితో ట్రావెల్ అవుతుంటారు. అందులో భాగంగా ఆయన వచ్చారు. ప్లస్ చంద్రబాబు నాయుడు గారి గురించి వీళ్ళందరికీ తెలుసు, గత 20-30 సంవత్సరాల నుంచి తెలుసు. అందువల్ల అన్ని రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఆయన దగ్గరికి వస్తున్నారు, పెట్టుబడులు పెట్టడానికో లేదంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్లో భాగం అవుతాం మేము కూడా అని చెప్పి వాళ్ళు వస్తున్నారు. ఇదంతా కూడా ఆయన గుడ్ will, Chandrababu గారి గుడ్ will. అదే రామ్దేవ్ బాబాగా ఆయన కూడా చెప్పింది అదే, చంద్రబాబు నాయుడు గారు ఒక అసెట్ ఆంధ్రప్రదేశ్కి, తెలుగు ప్రజలకి. కాబట్టి మేము వచ్చి అక్కడ వెల్నెస్ సెంటర్లు పర్యాటకాలని అభివృద్ధి చేస్తామని చెప్పి చెప్పారు. సో పర్యాటకం అనేది, పర్యాటక శాఖ అంటే ఇంతకుముందు ఎలా ఉండేదంటే ఆరో వేలులాగా ఉండేది ఇది ప్రభుత్వంలో. కానీ ఇవాళ పర్యాటక శాఖ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ఇవాళ పర్యాటక శాఖ అనేది ఇంతకుముందు ఇంత ప్రాధాన్యత లేదు. దీంట్లో పెట్టుబడులు పెట్టేటువంటి వాళ్ళు విదేశీ పెట్టుబడులు కూడా వస్తున్నాయి దీంట్లోకి.
అవును.
సో రాబోయే, అప్పుడే చెప్పారు 20 సంవత్సరాల క్రితమే, రాబోయేటువంటి రోజుల్లో ఏ ఇజం ఉండదు, ఒక టూరిజం తప్ప అని చెప్పి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు అదే నిజం అవుతుందని చెప్పి అక్కడ పాలసీలతోటి పోటీ పడి ఇప్పుడు తెలంగాణలో కూడా ఇప్పుడు టూరిజం డెవలప్ చేసుకోవాలని చెప్పి ఒక పెద్ద పాలసీని తయారు చేస్తున్నారు ఇక్కడ కూడా. కాబట్టి ఒక విదేశీ మారకద్రవ్యం రావాలన్నా, తర్వాత రకరకాల కల్చర్స్ మనకు పరిచయం కావాలన్నా టూరిజం అనేది ఒక అనుసంధానం. సో టూరిజానికి ఉన్న ఇంపార్టెంట్ గమనించి చంద్రబాబు నాయుడు గారు దానికి అన్ని రకాలుగా ఆధ్యాత్మికంగా, తర్వాత ఎంటర్టైన్మెంట్ రూపంలో, దానికి మళ్ళా టెక్నాలజీని ఉపయోగించడం, ఇవన్నీ సమగ్రంగా చేసి ఆ టూరిజం అన్ని టూరిజం హబ్గా ఆంధ్రప్రదేశ్ చేయాలి రాబోయే రోజుల్లో అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. దాంట్లో భాగంగా రామ్దేవ్ బాబా వీళ్ళందరూ రావటం, ఆమ్రపాలి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వటం, ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్ ఒప్పందాలు అని చెప్పి.
Thank you sir.